ఈవీఎంలు మ్యానిపులేషన్ చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటనపై సమగ్ర విచారణ జరపాలి. మూడు నెలల పాలనలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ నడపడంలో సిద్ధహస్తుడు. చంద్రబాబు ఉచిత ఇసుక పంపిణీ ఎక్కడా, ఆవ భూముల వ్యవహారంలో డబ్బులు ఎవరి ఖాతాలకు వెళ్లాయో నిగ్గు తేల్చాలి అని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ డిమాండ్ చేశారు. ఈవీఎంలు మ్యానిపులేషన్ చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆరోపించారు. శనివారం రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గూడూరు శ్రీనివాస్, నగర పార్టీ అధ్యక్షులు అడపా శ్రీహరి, మహిళా విభాగం నగర అధ్యక్షురాలు మార్తా లక్ష్మి, నక్కా శ్రీ నగేష్ తదితరులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు.
రాష్ట్ర వ్యాప్తంగా పలు అంశాలు, ఎందుకంటే బర్నింగ్ ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈవీఎంస్ గురించి ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. అలా ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి సాక్షాత్తు మా పార్టీ సభ్యులు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టుని ఆశ్రయించిన తర్వాత నేరుగా యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ బాడీ అయిన ఎలక్షన్ కమిషన్ నలభై ఐదు రోజుల పాటు ఆ జీవోస్లో లేకపోతే అక్కడ ఉన్న రూల్ బుక్స్లో వీవీప్యాట్స్ని భద్రపరచాల్సిన అవసరం ఉంది. దాన్ని తుంగలోకి తొక్కి కలెక్టర్లకి అదే పని మీద నోటీసులు ఇచ్చి ఆ వీవీప్యాట్స్ని దాంట్లో ఉన్న స్లిప్స్ని తగలబెట్టే కార్యక్రమం జరిగింది. అసలు ఏం జరుగుతూ ఉంది? దాన్ని డైవర్షన్, చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య డైవర్షన్ పాలిటిక్స్, దాన్ని డైవర్ట్ చేయడం గురించి మా పార్టీ ఎంపీల్ని కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతుంది. కొనుగోలు చేసి వాళ్ళతో రాజీనామాలు చేయించి డైవర్ట్ చేయడం అంటే అక్కడ గజపతి నగరంలో మాజీ పార్లమెంట్ సభ్యులు చంద్రశేఖర్ గారు క్లియర్గా చెప్తా ఉన్నాడు, ఏదైతే ఈవీఎంలు పన్నెండు గంటలు వాడిన ఈవీఎంలు బ్యాటరీ యాభై శాతం పైన తగ్గిపోతుంది. అలాంటిది పన్నెండు రోజులు పోయిన తర్వాత లేకపోతే ఇరవై ఒక్క రోజులు పోయిన తర్వాత చూస్తే ఆ ఈవీఎంలు నైంటీ నైన్ పర్సెంట్ బ్యాటరీ ఎక్కడి నుంచి వస్తుంది?
అంటే స్ట్రాంగ్ రూమ్లోంచి తీసిన తర్వాత బ్యాటరీ నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడైనా వస్తుందా? పన్నెండు గంటలు వాడిన ఈవీఎంలు, దానికి సంబంధించి సీసీ కెమెరా ఫుటేజ్లు ఇవ్వండి, దాంట్లో తెలుస్తుంది కదా అని చెప్తా ఉంటే దానికి సమాధానం లేదు. అసలు ఎక్కడ ఏం జరుగుతూ ఉంది? ఇవాళ నిజంగా పారదర్శకంగా ఎలక్షన్స్ జరిగినాయండి? ఇదా ప్రజాస్వామ్యంలో మనం పెద్ద గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం, భారతదేశము ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని మనం చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇదా ప్రజాస్వామ్యం అంటే? అంటే ఈవీఎంలు మ్యానిపులేషన్ ద్వారా వచ్చిన ప్రభుత్వం కూడా ఒక ప్రభుత్వమే. అంటే మనం ఏమని పిలవాలా? ఈవీఎం సీఎం చంద్రబాబు నాయుడు అని పిలవాలా? ఇంత మోసం జరుగుతూ ఉంది. ఇంకొక అంశము, ఒరిస్సాలో నిజంగా బాధ అనిపిస్తూ ఉంటుంది. అరవై ఒక్క ఎమ్మెల్యేలు దగ్గర దగ్గరగా వచ్చిన ఎన్నో ఎమ్మెల్యేలు సిక్స్టీ దాకా వచ్చినట్టున్నాయి, ఒక ఎంపీ గెలవలేదండి. అంటే బీజేడీకి నవీన్ పట్నాయక్ గారికి ఒక్క ఎంపీ గెలవాల అంటే ఏం జరుగుతూ ఉంది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇక ఇలా మేము తినలేం బాబు అని చెప్పి వాళ్ళు నేరుగా పాడేస్తూ ఉన్నారు భోజనాలు. పోనీ అప్పో నాది మా సాక్షి పేపర్ అనుకోండి, ఇది ప్రజాశక్తి పేపర్లో డెబ్బై ఐదు మంది విద్యార్థులకి అస్వస్థత, కలుషిత ఆహారమే కారణం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా వెలుగులోకి వచ్చినాయి ఇవి, వెలుగులోకి రానివి ఎన్ని ఉంటా ఉన్నాయో. అంటే గతంలో ముఖ్యమంత్రి గారు ఎంత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత శ్రద్ధ పెట్టేవారు. ఆయనే మెనూ చూస్ చేసి పిల్లలకి ఈ టైంకి ఇది పెట్టాలి, పిల్లలకి ఆ టైంకి అది పెట్టాలి, వారం వారం ప్రతిరోజు ఏదో ఒక మెనూ మారుస్తూ చక్కగా హెల్తీగా పిల్లల్ని తయారు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంటే, ఈయన చంద్రబాబు నాయుడు గారు పెట్టే ఫుడ్ విద్యార్థులు గట్ట కుళ్ళిన కోడిగుడ్లు అవి పెడతా ఉన్నారు. పిల్లలు కూడా మన పిల్లలు లాంటి వాళ్ళే కదండి. గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా నీ మనవడు లోకేష్ గారి కొడుకు, ఆయన ఆయనకిలాగే మనం కూడా ఆలోచన చేయాలి కదండి. అంటే ఈ రకమైన నాసి రకమైన భోజనాలు పెడతారా? వాళ్ళేమో జ్వరాలు విష జ్వరాలతో హాస్పిటల్లో జాయిన్ అవుతారా? పోనీ అలాగని చెప్పి హాస్పిటల్స్ ఏమన్నా అందంగా తీర్చిదిద్దుతున్నారా అంటే అది కూడా అధ్వానంగా ఉన్నాయి. హాస్పిటల్లోనంట, స్కూల్స్లోనంట పిల్లల్ని ఎలకలు కొరుకుతూ ఉన్నాయి.
అంటే ఇంత దారుణమైన మూడు నెలల పరిపాలన, ఈ చంద్రబాబు నాయుడు గారి మూడు నెలల పరిపాలనలో ఇంత అస్తవ్యస్తంగా, ఇంత అధ్వానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భయభ్రాంతులకి గురి చేస్తూ ఉన్నారు. నిన్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో మీడియాని ఎందుకు ప్రవేశపెట్టలేదు? మరి వాళ్ళు పిల్లలు చేసే ఆరోపణల్ని మాట్లాడించాలి కదా. వాళ్ళు పిల్లలంటే ఎవరండి? మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలా వాళ్ళు? కాదు కదా. వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతూ ఉంటే దాన్ని మొత్తం కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఆ ఇష్యూ ఎక్కడ ఫ్లేరప్ అవుతుందో అని చెప్పేసి ఆ ఎవరో ఒక బొంబాయి నటిని తీసుకుని వచ్చి, అవుట్డేటెడ్ నటిని తీసుకుని వచ్చి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, కుప్పలు తెప్పల కింద ఉంటారు. ఆవిడ ట్రాక్ రికార్డ్ ఏంటో చూస్తే తెలుస్తుంది. అదేదో పెద్ద స్పెషల్ ఫ్లైట్లో తీసుకొచ్చారట. అదే ఎంత ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఫైవ్ స్టార్ హోటల్లో పెడతా ఉన్నారు, మళ్ళీ పెద్ద లీగల్ టీమ్. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ ఏం ఎలా జరుగుతూ ఉన్నాయి? గతంలో కూడా నేను చెప్పాను, ఫైల్స్ దగ్ధము, పోలవరం ప్రాజెక్టు దాంట్లో ఏదైతే ఎక్స్పర్ట్స్ వచ్చారో, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వచ్చి అది కేవలం చంద్రబాబు నాయుడు గారు తప్పిదం అని తేల్చేశారు. ఎందుకంటే ప్రొటెక్షన్ లేకుండా డైఫ్రమ్ వాల్ కట్టారు, ప్రొటెక్షన్ లేదు, దానివల్ల బ్రీచ్ అయిందని. దాన్ని డైవర్ట్ చేయడానికి ఇక్కడ ధవళేశ్వరం దగ్గర పనికి మా పనికిరాని పేపర్స్ ఏవో వాళ్ళు తగలబెడితే దాన్ని డైవర్షన్ ఏదో ఫైల్స్ దగ్ధం చేసేస్తున్నారండి. పాపం అమాయకులైన నలుగురిని సస్పెండ్ చేశారు. అది ఎందుకు చేస్తారు? ఇప్పుడు దాని ఫైల్స్ దగ్ధం వెనకాల నేను ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా, వాళ్ళు ఎవరు లేరు. పాపం అమాయకులైన కొంతమంది సూపరింటెండెంట్ లాంటి వాళ్ళని సస్పెండ్ చేసే కార్యక్రమం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది.